Hi friends, welcome to my channel. ఈరోజు మేము ఆడుకొని ఆడుకొని అలసిపోయినాము. అందుకే మేము ఇప్పుడు చెట్లు నాటుతున్నాం. చెట్లు నాటడం వల్ల మనకి ఆక్సిజన్ ఎక్కువ వస్తుంది, మనం బాగుండొచ్చు. అందుకే ఇప్పుడు మేము ఈరోజు గులాబీ చెట్లన్నీ తీసాము. అందుకే ఇప్పుడు గులాబీ చెట్టు ఇంకొక రంగు తీస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్.
అభి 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 దాంతో
పక్క బండి వస్తున్నావు.
రాని. చూడండి ఫ్రెండ్స్, దీనికి సపోర్ట్ కావాలని మేము ఒక కట్టి తెచ్చాము.
చూడండి ఫ్రెండ్స్, నేను నంద్యాలకు వచ్చేసాను.
గుర్తు మూసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కట్టికి పెట్టకపోతే ఇది నిలబడదు. అందుకే మేము కట్టి పెడుతున్నాం.
లోతు నేను లోతు చెప్పమని లోతు చెప్పు.
లోతు కభి లోతు.
చూడండి, కట్టి కూడా నిలబడదు, అందుకే మేము లోతుగా తవ్వుతున్నాం ఫ్రెండ్స్.
మా తాత వస్తుంది.
గాయత్రి మిస్ కాదు పంపించేదా?
ఏంటికి అబ్బి సి అంటే మనం
ఫస్ట్ ఇది పెట్టాలి ఫ్రెండ్స్. ఎయిర్ కావాలంటే మనము ఇది ఫస్ట్ పెట్టి మళ్ళీ మనము మీకు సపోర్ట్ కావాలంటే స్టిక్ ఇలా పెట్టాలి.
అభి కొంచెం గట్టిగా.
వాటర్ దాప దిప్పు దిప్పు నీళ్ళు దా.
యాడుంది?
తాపు ఇంటి దగ్గర పోయ్యా బిరిం బోరా.
నేను పెట్టుకున్నా, నేను తీసు.
ఏమి?
బిరిం బోరా.
మీ మాట్లాడద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టిన తర్వాత మనం ఏదైనా దారం తీసుకొని ఇలాంటివి తీసుకోండి, బాగా స్ట్రెచబుల్గా ఉంటుంది. మీరు దీన్ని ఆఫ్ అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అన్నా పెట్టచ్చు. చూడండి ఆఫ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు నీట్గా ఇలా స్టెమ్ దగ్గర ప్లస్ ఇక్కడ పైన నీట్గా కట్టాలి, అప్పుడే అది బాగా స్ట్రెచబుల్గా ఉంటుంది. మీరు లూజ్గా కట్టాలి, లేకపోతే ఈ చెట్టు చచ్చిపోతుంది.
అవి లాస్ట్లో తండ్రి ఇట్లా చూడు.
కూడా
ఇలా గట్టిగా పెట్టాలి. మీరు దేంతో అన్నా మీ దగ్గర ఏదైనా ఇలాంటిది ఉంటే బాగా గట్టిగా కొట్టండి, ఎందుకంటే ఆ ఏర్లు ఆ రూట్స్ ఉన్న అలాంటిది బాగా గట్టిగా ఉండాలి.
అన్ని చెట్లు చూపించరా అబ్బి?
చూపిద్దాం లాస్ట్లో.
ఇప్పుడు చూపించేస్తలే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నాటాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి మేము ఎన్ని చెట్లు నాటామో
అట్ట చూడాలి పోరా.
చూడండి.
పేరు నిమ్మకాయ చెట్టు అని చెప్పు.
ఇది వచ్చి లెమన్ చెట్టు. ఇది వచ్చి కనకాంబరాల చెట్టు. ఇది మీ అందరికీ ఇష్టమే, ఆడవాళ్ళకి పెట్టుకుంటారు. ఇది వచ్చి హైబిస్కస్, ఇది కూడా లెమన్దే, ఇది హైబిస్కస్సే. ఇది వచ్చి పూల చెట్టు,
గులాబీ, లైట్ గులాబీ, దాబికి
గులాబీ. ఇది వచ్చి తీగల చెట్టు అన్నమాట.
గుడి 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 సర్ప్రైజ్ అని చెప్పు.
Bye friends.